మార్చి ఇరవై తొమ్మిది శనివారం amavasya, దానికి తోడు ఇంకొకటి ఏంటంటే సూర్యగ్రహణం. ఇది చాలా పవర్ఫుల్ అండి. పవర్ఫుల్ కాబట్టి ఈ రోజున మీరు మర్చిపోకుండా నిమ్మకాయతో ఈ పరిహారం చేయండి. ఇలా కనుక చేసుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. మీరే చూసి ఆశ్చర్యపోతారు. అలానే కాకుండా అరవై నిమిషాల్లో లక్షలు కాదు కోట్లు వచ్చి పడతాయి. అద్భుతమైన ఫలితాలతో మీ జీవితం మారిపోతుంది. ఎవరైతే నిమ్మకాయతో ఈ పరిహారం చేసుకుంటారో అలాంటి వాళ్ళ యొక్క సుడి తిరిగిపోతుందని మనకు పురాణాలు చెబుతున్నాయన్నమాట. శాస్త్రాల ప్రకారం ఏంటంటే నిమ్మకాయకు చాలా ప్రాధాన్యత ఇవ్వబడుతుందండి. నిమ్మకాయతో పరిహారం చేస్తే తప్పకుండా ఫలిస్తుందన్నమాట. అందుకే మీరేంటంటే ఈ నిమ్మకాయ పరిహారం అనేది ఈ విధంగా ఆచరించండి. అసలు ఎలా చేయాలి, ఎలా చేసుకుంటే ఎలాంటి ఫలితాలు వస్తాయో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక నిమ్మకాయ గురించి మనందరికీ తెలిసిందే కదా. నిమ్మకాయ చాలా శక్తిని కలిగి ఉంటుందన్నమాట. నిమ్మకాయతో మీరు ఏది చేసుకున్నా కానీ మీకు బాగా కలిసి వస్తుందని చెప్పుకోదగ్గ విషయం అనమాట. అందుకే మీరు ఏం చేయండి అంటే ఇలా నిమ్మకాయతో పరిహారం చేయండి. amavasya అమ్మవారికి చాలా ఇష్టం అనమాట. అంటే లక్ష్మీదేవి చాలా ఇష్టపడుతూ ఉంటుంది. అలానే కాకుండా ఈ రోజున ముఖ్యంగా ఏ పని చేసినా ఏ పరిహారం చేసుకున్నా మీకు బాగా కలిసి వస్తుందన్నమాట. అలానే మనకు amavasya అతీత శక్తితో కూడా కూడి వస్తుందండి. amavasya ఏంటంటే కనుక చెడుని తీసేసుకుని మంచిని తెచ్చిపెట్టుకోవటానికి ఉపయోగపడుతుంది. అద్భుతమైన ఫలితాలతో మన జీవితాన్ని మార్చడానికి ఉపయోగపడుతుందండి. ఇందులో మనం రెండు పరిహారాలు చెప్పుకుందాం. ఈ రెండు కూడా మీకు పర్ఫెక్ట్గా పనిచేస్తాయి, చాలా చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడతాయి. కాబట్టి నమ్మకంతో ఈ పరిహారం చేయండి. ముందుగా ఏంటంటే కనుక ఈ నిమ్మకాయ పరిహారం ఏ విధంగా చేయాలనేది ఇప్పుడు మనం చూద్దామండి. మీ ఇంట్లో ఏంటంటే కనుక నిమ్మకాయలు ఉంటూనే ఉంటాయి కదండి, ఒకటి తీసేసుకుని కూడా మీరు చేసుకోవచ్చు. అంటే ఇందులో మనం ఏంటంటే కనుక ఇంటి పరంగా అంటే చేసుకునే పరిహారాలు కాబట్టి మన ఇల్లు ఏంటంటే కొన్నిసార్లు మనకు అనుకూలించదండి. అనుకూలించక మనం చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాం, బాధపడతాం. ఇంట్లో ఏదో మనకు తెలియని కారాత్మక శక్తి మనల్ని ఇబ్బంది పెడుతూ ఉంటుంది. ఇక్కడ మీరేంటంటే కనుక ఇది గమనించుకోండి. మీ ఇంట్లో ఒకవేళ చెడు ఉందనుకోండి, మీ ఇల్లు ఏంటంటే కనుక ఎప్పుడు కూడా అండి అంటే మీకు అనుకూలించదనమాట. అనుకూలించక మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటుంది. అలా కనుక మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నట్టయితే, అలా మీరు ఏదైనా అంటే బాధను అనుభవిస్తున్నట్టయితే ఈ పరిహారం చేయొచ్చు. అలానే మీ ఇంటిపై ఏదైనా చెడు ప్రయోగం జరిగింది, ఆ చెడు ప్రయోగాల వల్ల మీరు చాలా సఫర్ అయిపోతున్నారు, ఏం చేయాలో అర్థం కావటం లేదనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు కూడా ఏంటంటేనండి చక్కగా ఈ పనిని చేయొచ్చు అనమాట. ఆ విధంగా కూడా మీకు ఫలితం వస్తుంది. ఏ విధంగా నిమ్మకాయ పరిహారం చేసుకున్నా మీకు మంచిగా కలిసి వస్తుందని చెప్పొచ్చు. amavasya ఏంటంటే కనుకనండి చాలా చాలా పవిత్రతను కలిగి ఉంటుంది. amavasya రోజున నిమ్మకాయ పరిహారం పర్ఫెక్ట్గా పనిచేస్తుందన్నమాట. అన్ని పరిహారాల కంటే కూడా ఈ నిమ్మకాయ పరిహారం చక్కగా ఏంటంటేనండి ఉపయోగపడుతుంది. చాలా చాలా అద్భుతమైన ఫలితాన్ని అయితే తెచ్చిపెడుతుంది. కాబట్టి మీరు కూడా ఈ విధంగా ఆచరించేసి ఫలితం పొందండి. ముందుగా మీరు ఏంటంటే కనుక ఈ రోజు మనకు amavasya అంటే ఉగాదికి ఒక రోజు ముందు శనివారం వస్తుందన్నమాట. దానికి తోడు మనకేంటంటే గ్రహణం ఏర్పడుతుంది. ఇక్కడ ఈ విషయం గుర్తుపెట్టుకోండి, గ్రహణం మనకు కనిపించదు కాబట్టి మనం ఎలాంటి నియమాలు ఆచరించాల్సిన అవసరం లేదు. సూర్యగ్రహణం కాబట్టి ఇది మనకు సాయంత్రం సమయంలో ఏర్పడుతుంది. ఆరు గంటల నుంచి తొమ్మిది గంటల మధ్య ప్రాంతంలో ఈ గ్రహణం అనేది ఏర్పడుతుంది. అంటే తొమ్మిదింటి వరకు కూడా ఉంటుంది. ఆ సమయాలలో మనకు సూర్యుడు కనిపించడు కాబట్టి దీని ప్రభావం ఏం మనకు ఉండదు. కానీ గర్భిణీ స్త్రీలు కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది. మిగతాదంతా కూడా ఇంకా మనం ఏం చేయాల్సిన అవసరం లేదని మనకు వేద పండితులు కూడా సూచిస్తున్నారు. ఇక అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక ఈ రోజున ముఖ్యంగా మీరు ఉదయాన్నే లేవటం, శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకోవటం, అలానే కాకుండా ఈ రోజు శనివారం కాబట్టి వెంకటేశ్వర స్వామికి అంకితం చేయబడే రోజు అండి. మీరు వీలుంటే దీపారాధన చేయటం, లేదంటే లక్ష్మీదేవిని పూజించుకోవటం, ఆ తర్వాత మీ పూజ గదిలో అంటే ఇలా పూజించుకున్న తర్వాత మీరు అంటే ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకోవటం ఇలాంటివి చేయాలి. ఇలా చేస్తే ఏమవుతుందంటే కనుక అమావాస్యకు ఏంటంటే కొన్ని అతీత శక్తులు ఉంటాయి కదా, ఆ శక్తులు ఏంటంటే మన ఇంట్లోకి ఏర్పడతాయండి. అలా ఏర్పడ్డప్పుడు మనకు దైవానుగ్రహం కలుగుతుంది, దానివల్ల మనకు లాభం కలుగుతుందన్నమాట. పసుపు నీళ్లు ఇంట్లో చల్లుకుంటే చాలా శ్రేయస్కరం అండి. ఎందుకంటే ఇంట్లో ఉండే చెడంతా కూడా పోవటంతో పాటు మనకు అద్భుతమైన ఫలితాలు వస్తాయి. కాబట్టి amavasya రోజున ఖచ్చితంగా పసుపు నీళ్లు మీ ఇంట్లో చల్లండి. ఇక ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక ఇలా పసుపు నీళ్లు చల్లేసిన తర్వాత మీరు ముఖ్యంగా ఈరోజు తులసి కోటను పూజించుకోండి. అలానే కాకుండా మీరు మీ ఇష్టదైవం ఆంజనేయ స్వామి కావచ్చు, వెంకటేశ్వర స్వామి కావచ్చు, ఎవరినైనా సరే మీరు పూజించుకోవచ్చు. అలా పూజించుకున్న తర్వాత ఈ పరిహారం చేయండి. దీనికంటూ సమయం అంటూ ఏమీ లేదండి. మీరు ఎప్పుడు చేసినా కానీ ఫలితాలు ఉంటాయి. ఆ ఫలితాలను మీరు చూసి ఆశ్చర్యపోతారనమాట. నిమ్మకాయ ఏంటంటేనండి చాలా పవిత్రతను కలిగి ఉంటుంది. మనం అందుకే అమ్మవారికి నిమ్మకాయ మాలను కూడా సమర్పిస్తూ ఉంటాము. అలానే కాకుండా నిమ్మకాయ డొప్పల్లో ఏంటంటే గనక దీపారాధన చేస్తూ ఉంటాము. దానికి తోడు నిమ్మకాయను పరిహారంగా కూడా మనం ఉపయోగిస్తూ ఉంటాము. ఒక్క నిమ్మకాయ మన జీవితాన్ని మార్చేస్తుంది, మనకు అద్భుతమైన ఫలితాలను తెచ్చిపెడుతుంది. ఇంటి పరంగా ఇబ్బంది ఉంది, పోవాలండి, మాకు బాగుండాలండి అనుకునేవారు ఇలా రెండు నిమ్మకాయలను తీసుకోవాలి. రెండు కూడా చిన్న సైజులో ఉండే కొంచెం పండిన నిమ్మకాయలు తీసుకుని పరిహారం చేసుకుంటే పర్ఫెక్ట్గా పనిచేస్తాయండి నిమ్మకాయలు. ఇలా తీసేసుకున్న తర్వాత ఒక నిమ్మకాయకి ఏంటంటే కనుక పసుపుని అంటే ఇలా పట్టించండి. రెండో నిమ్మకాయకు వచ్చేసి ఏంటంటే కుంకుమను మొత్తం అద్దండి. అద్దిన తర్వాత మీరు ఏంటంటే రెండు కూడా చేతిలో పట్టుకొని మీళ్ళంతా కూడా తిరగండి. అంటే మీ ఇల్లు అంటే కనుక ఇక్కడ గుర్తు పెట్టుకోండి, ఇంట్లో మీకు ఎన్ని రూములు ఉంటే అన్ని రూములు తిరగాలన్నమాట. అంటే గదులండి, హాలు, బెడ్రూము, కిచెను మీకు ఎలా ఉంటే అలా తిరగండి. తిరిగిన తర్వాత ఇంట్లో నుంచి బయటికి వచ్చి ఇంటి చుట్టూ తిరిగే వీలుంటే అలా కూడా మీరు తిరగొచ్చు. అలా కూడా మీరు తిరిగిన తర్వాత ఆ నిమ్మకాయలను తీసుకెళ్లి దూరంగా ఎవరు తొక్కని ప్రదేశంలో పడేయండి. ఇలా పడేయటం వల్ల ఏం జరుగుతుందో తెలుసా అండి, మీ ఇంట్లో అంటే మీకు అనుకూలిస్తుంది, మీ ఇంటి పరంగా బాగుంటుంది, ఇంట్లో సుఖ సంతోషాలు కలుగుతాయి. ఇంట్లో ఏంటంటే కనుకనండి అభివృద్ధి ఉంటుంది, ఐశ్వర్యం కలుగుతుంది. మన ఇంట్లో ఏంటంటే సంపాదన హరించిపోతుంది, చాలా ఇబ్బంది అనేది మనకు కలుగుతూ ఉంటుంది. కొన్నిసార్లు ఏంటంటే కనుక మనం అసలు ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలని కూడా డిసైడ్ అవుతూ ఉంటాం కదండి, మన ఇల్లు మనకు అనుకూలించక. అలా మీ ఇంటి పరంగా మీకు బాగా కలిసి వచ్చి ఇల్లు సుఖ సంతోషాలతో పాటు మనశ్శాంతిని మీకు అంటే ప్రసాదించేలాగా ఈ నిమ్మకాయ పరిహారం అనేది ఉప అంటే ఉపయోగపడుతుంది. చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడుతుంది. కాబట్టి నమ్మకంతో ఆచరించండి, ఆచరించేసి ఫలితం పొందండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక ఈ నిమ్మకాయ పరిహారం అనేది ఈ విధంగా చేసిన తర్వాత వీలుంటే సాయంత్రం సంధ్యా సమయంలో ఇంట్లో ధూపం వేసుకోండి. ధూపం వేయటం వల్ల కూడా ఏంటంటే ఇంకా ఏదైనా శక్తి మనకు తెలియకుండా ఒక ఒకవేళ ఏదైనా నకారాత్మక శక్తి దాగుంటే దాని నుంచి కూడా మనకు విముక్తి కలుగుతుందండి. చాలా బాగుంటుందన్నమాట. ఇంటి పరంగా మనకు పనిచేసే పరిహారం అండి, మంచి రిజల్ట్ని తెచ్చిపెడుతుంది. మనం ఏంటంటే మనకు ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు మనం బయటికి వెళ్ళి డబ్బులు ఖర్చు పెట్టి చాలా ఏంటంటే కనుక మనము పనులు చేయించుకుంటూ ఉంటాము. అయినప్పుడు కూడా పెద్ద ఫలితాలు ఉండవు, మనం చూస్తూ ఉంటాం కదండి. అదేంటంటే కొద్ది రోజులు మాత్రమే ఫలితాలను ఇస్తుంది, ఆ తర్వాత ఫలితాలను ఇవ్వక మనం బాధపడిపోతూ ఉంటాం. అలా కాకుండా ఏంటంటే మనకు అనుకూలించటానికి, మన జీవితం మారటానికి, మనకంతా కూడా అంటే బాగుండటానికి, ఆ ఇంటి అంటే ఇంట్లో మనకు సుఖ సంతోషంతో పాటు మనశ్శాంతి కలగటానికి ఇల్లు మనకేంటంటే కనుకనండి చక్కగా అనుకూలించడంతో పాటు ఆ ఇల్లు మనకు కలిసి రావటానికి ఉపయోగపడే పరిహారం. ఒక రకంగా చెప్పాలంటే మన ఇంట్లో మనం ఉన్నా మనది మనం సంపాదించుకొని తిన్నా కొంతమంది ఏంటంటే ఓర్వలేకపోతూ ఉంటారు, దిష్టి పెడుతూ ఉంటారు, దోషాలతో ఇబ్బంది పడుతూ ఉంటాం. అలానే కాకుండా కొంతమంది చెడు ప్రయోగాలు చేయించి కూడా మనని ఇబ్బందికి గురి చేస్తూ ఉంటారు కదండి. అలాంటి వాటన్నిటి నుంచి కూడా మీరు బయటపడటానికి చక్కగా ఉపయోగపడే పరిహారం. అలానే కాకుండా ఇక్కడ ఏంటంటే కనుక ఈ విషయం చాలామందికి తెలియదండి. మన ఇంట్లోకి మనతోనే ఏంటంటే కనుక కారాత్మక శక్తులు ప్రవేశిస్తాయి. అంటే మన కంటికి కనిపించని శక్తిని కారాత్మక శక్తి అంటాం. అదేంటంటే మన ద్వారానే మన ఇంట్లోకి చేరుతుంది. అలా చేరినప్పుడు మనకు చాలా ఇబ్బంది కలుగుతూ ఉంటుంది, బాధ కలుగుతూ ఉంటుందన్నమాట. ఆ కారాత్మక శక్తి కంటికి కనిపించదు కానీ చాలా ఇబ్బందులకు అంటే గురి చేస్తూ ఉంటుందన్నమాట. ఇంట్లో అనారోగ్యం రావటం, అంటే ఇల్లు మనకు అనుకూలించకపోవటం, ఇంటి వాతావరణం బాగాలేకపోవటం, ఇలాంటివన్నీ కూడా సర్వసాధారణంగా మనం చూస్తూ ఉంటాం, ఇబ్బంది పడిపోతూ ఉంటామండి. కాబట్టి మీకు ఇలాంటివి ఉండకూడదు, బాగుండాలి, మీ మనశ్శాంతిగా ఉండాలి. మేము సంపాదించుకున్న నాలుగు రూపాయలైనా సరేనండి, అందులో మేము తృప్తిగా ఉన్నాం, కానీ మాకు ఇవన్నీ కూడా సమస్యలు లేకుండా ఉంటే బాగుండు అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే ఒక్కసారి మీరు చెయ్యండి, మీకు తెలిసిపోతుంది, మీకు అర్థమైపోతుంది, మనం చెప్పాల్సిన అవసరం లేదు, చేస్తే మీకు తెలిసిపోతుంది అనమాట. ఇదేంటంటే ఇంట్లో స్త్రీలు కానీ పురుషులు కానీ ఎవరైనా సరే చెయ్యొచ్చు, ఎవరు చేసిన ఫలితం వస్తుంది. ఇల్లంతా కూడా తిరిగేటప్పుడు మన ఇంట్లో మనకు అంటే తెలియకుండా ఉండే శక్తులన్నీ కూడా ఆ నిమ్మకాయ అనేది అబ్జర్వ్ చేసుకుంటుంది. అంటే ఒకటి ఎరుపు ముద్దలాగా, అలానే కాకుండా రెండోది నలుపు ముద్దలాగండి. అంటే ఇది ఒక రకంగా చెప్పాలంటే కనుక దిష్టికి సంబంధించిన పరిహారమే. అంటే ఇక్కడ మనకు దోషాలతో పాటు అనేక రకాల ఇబ్బందులను తీసేయడానికి కూడా ఈ నిమ్మకాయ పరిహారం అనేది పర్ఫెక్ట్గా పనిచేస్తుంది. ఈ అమావాస్యకు మాత్రం సరి సమానమైన పరిహారం అండి, చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెట్టే పరిహారం కాబట్టి ఆచరించేసుకొని ఫలితం పొందండి. ఇక రెండో పరిహారం అంటే రెండో పరిహారం ఎలా అంటే కనుక కొంతమందికి అండి amavasya వస్తే అసలు పడనే పడదనమాట, చాలా ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. అసలు amavasya ఎందుకు వచ్చిందబ్బా, ఈ amavasya వస్తుందా అంటే కొంతమంది భయపడిపోతూ ఉంటారు. అందరన్నీ బయటికి చెప్పుకోరు. మనం కూడా కొన్నిసార్లు ఏంటంటే అబ్బా amavasya ఉందా, ఏమవుతుందో, మళ్ళీ మనకైనా అంటే అనారోగ్య సమస్య వస్తుందో ఏమో, మాకేం జరుగుతుందో అండి, మాకు అసలు కూడా కలిసి రాదండి, amavasya ఎందుకు వస్తుందో అని మనం ఏంటంటే ఒక్కొక్కసారి తిట్టుకుంటూ ఉంటాం. అలా ఏంటంటే amavasya మీకు అనుకూలించడంతో పాటు అమావాస్యకు ఉండే అంటే ఇలా కొన్ని ఉంటూ ఉంటాయి కదండి, చెడు శక్తులు మనల్ని పట్టి పీడిస్తాయి. కొన్ని ఏంటంటే కనుక నెగిటివిటీ ఏర్పడుతూ ఉంటుంది, బాధ కలుగుతూ ఉంటుంది, చాలా వరకు కూడా మనం ఇబ్బంది పడిపోతూ ఉంటాం కదా. అలా జరగకుండా మీరు ఏం చేయండి అంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఒక్క నిమ్మకాయని తీసుకోండి. నిమ్మకాయని తీసుకుని ఉదయం నుంచి సాయంత్రం వరకు మీ దగ్గర పెట్టుకోవచ్చు వీలుంటే. లేదండి మేము అలా పెట్టుకోలేమండి అనుకునేవారు మీరు ఏం చేయండి అంటే కనుక నిమ్మకాయని తీసుకుని తల చుట్టూతా పదకొండు లేదా ఏడు సార్లైనా సరే తిప్పొచ్చు, పదకొండు సార్లైనా సరే తిప్పుకోవచ్చు అండి. ఇలా తిప్పిన తర్వాత ఏంటంటేనండి మీరు అంటే ఏదైనా చెట్టు అండి, ఏ చెట్టు అయినా పర్వాలేదు, ఇదే చెట్టు దగ్గర వేసుకోండి, ఇలానే పెట్టుకోండి అని ఏమీ లేదు.
అంటే amavasya పడదు, అమావాస్యకి ఇబ్బంది కలుగుతుంది అనుకున్న వారు మాత్రమే చెయ్యండి. అలాంటి వాళ్ళకే ఫలితం వస్తుందన్నమాట. ఒకవేళ మీకు అంటే amavasya అంటే కొంతమందికి సెంటిమెంట్లు కూడా ఉంటూ ఉంటాయి కదండి. మన పెద్దవారు కూడా చెబుతూ ఉంటారు, amavasya కాబట్టి బయటికి వెళ్ళకు, తిరగకు, అక్కడ వెళ్ళకు, ఇక్కడ వెళ్ళకు, ఇలా చెబుతూ ఉంటారు. అలానే ఈ పరిహారం కూడా ఈ విధంగానే అండి. amavasya అంటే భయం పోవటానికి, amavasya అనుకూలించడానికి, amavasya వల్ల వచ్చే ఇబ్బంది మొత్తం పోవటానికి ఏదైనా సరే మీ ఇంటి దగ్గర కావచ్చు, మీ ఇంటికి కొంచెం దూరంగా కావచ్చు, అక్కడ తీసుకెళ్ళి ఒక నిమ్మకాయని తీసుకెళ్ళి తల చుట్టూ తిప్పుకొని అంటే పదకొండు లేదా ఏడు సార్లు తిప్పి ఆ తర్వాత నిమ్మకాయన చెట్టు దగ్గర పెట్టి ఎడమకాలి మడమతో తొక్కాలండి. తొక్కినప్పుడు ఏంటంటే కనుక అందులో ఉండే గుజ్జంతా కూడా బయటికి వచ్చేయాలి. అలా తొక్కిన తర్వాత వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేసి కాళ్ళు చేతులు శుభ్రం చేసుకుంటే సరిపోతుంది. ఆ రోజంతా కూడా మీకు ఎలాంటి ఇబ్బంది అనేది కలగదండి. ఒకవేళ మీకు ఏదైనా చెడు జరుగుతుందని భయం ఉంటే ఆ భయం కూడా తొలగిపోతుంది. అలానే ఏంటంటే మీకు అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని చెప్పొచ్చు. అంటే మీరు ఈ పరిహారాన్ని మీరు నమ్మకంతో ఒకసారి ఆచరించుకోండి, మీకు అర్థమైపోతుంది. ప్రతి అమావాస్యకు మీరు చేసుకుంటారు. నిమ్మకాయని దగ్గర పెట్టుకున్న అంతే ఫలితం వస్తుంది, పరిహారం చేసుకున్న అంతే ఫలితం వస్తుందండి. రెండు కూడా సరి సమానంగా పనిచేస్తాయి అన్నమాట. రెండు కూడా ఏంటంటే కనుక అద్భుతమైన ఫలితాలను తెచ్చిపెడతాయి. అలానే ఏంటంటే మనకుండే ఇబ్బంది అంతా కూడా తీసేస్తాయండి. నిమ్మకాయ కదా అనుకుంటాం కానీ నిమ్మకాయకు అతీత శక్తి ఉంటుంది. నిమ్మకాయ వల్ల ఏంటంటే మన జీవితం మారిపోతుందన్నమాట. ఇలా ప్రయత్నం చేసుకోండి, సరిపోతుంది. ఇక ఆ తర్వాత ఏంటంటే ధన సమస్య పోవాలంటే నిమ్మకాయని ఏంటంటే కనుకనండి రాత్రి మనం పడుకునేటప్పుడు మన దగ్గర పెట్టుకొని పడుకొని తెల్లవారిన తర్వాత ఏంటంటే గట్టిగా సంకల్పం చెప్పుకొని ఆ నిమ్మకాయని కోసి ఇలా ముక్కలు చేసేసి పడేయాలండి. అలా పడేయటం వల్ల ఏంటంటే ధన ద్వారాలు తెచ్చుకొని మనకు ధన సమస్య అంతా కూడా పూర్తిగా తొలగిపోతుందండి మనకు.